హలో అండి, Lotus herbal youth R X anti aging cream గురించి తెలియజేయబోతున్నాను. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో ఫేస్ క్రీమ్స్లో ట్వంటీ థర్డ్ ర్యాంక్లో ఉందండి. రీసెంట్గా వన్ కే ఆర్డర్స్ ఉన్నాయి. ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్తో ఉంది. అదే ఫ్లిప్కార్ట్లో కూడా ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్తోనే ఉందండి. ఏడున్నర వెయ్యి మందికి పైగా రేటింగ్ ఇచ్చున్నారండి. అందులో one star rating four percent, two star rating three percent ఉంది. చాలా తక్కువ నెగిటివ్ రివ్యూస్ ఉన్నాయండి. అదే కారణం ఈ వీడియో చేయటానికి. క్రీమ్ ముఖ్యంగా ఫీమేల్స్ కండి, ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. క్రీమ్ స్పెసిఫిక్ యూజ్ అంటే రింకల్స్ని, ఫైన్ లైన్స్ని రెడ్యూస్ చేస్తుందండి. అంతేకాకుండా పింపుల్స్ని, బ్లెమిషెస్ని, డార్క్ స్పాట్స్ని రెడ్యూస్ చేసి మన స్కిన్లో ఇది ఈ క్రీమ్ డీప్గా అబ్జార్బ్ అయ్యి డ్యామేజ్ స్కిన్ని రిపేర్ చేసి కొల్లాజిన్ ప్రొడక్షన్ని ఇంప్రూవ్ చేసి రెడ్ ఫైన్ లైన్స్ని రెడ్యూస్ చేసి మనకు ఒక టైటన్ స్కిన్ ఇస్తుందండి. ఈ క్రీమ్ వాడిన ట్వంటీ వన్ డేస్లోనే మీరు ఫైన్ లైన్స్లో రిడక్షన్ని గమనిస్తారని చెప్తున్నారు. అంటే twenty seven percent wrinkles, eighteen percent pigmentation మనకి రెడ్యూస్ అవుతుందట. ఎర్లీ సైన్ ఆఫ్ ఏజింగ్ని కంట్రోల్ చేసి మనకు ఒక యంగర్ లుకింగ్ స్కిన్ ఇస్తుందండి. దీంట్లో ఎటువంటి హార్మ్ఫుల్ కెమికల్స్ వాడలేదండి. కేవలం హెర్బ్సే వాడారు. మిల్క్ పెప్టైడ్, జింజర్, జిన్సెంగ్ వాడారండి. ఈ బెనిఫిట్స్తో పాటు ఇందులో ఎస్పీఎఫ్ ట్వంటీ ఫైవ్ ఉందండి. కాబట్టి సన్ స్క్రీన్గా కూడా ఇది ఉపయోగపడుతుంది. రాసిన పాజిటివ్ రివ్యూస్లో టూ ఇయర్స్గా వాడుతున్నాము, మేము చాలా మంచి రిజల్ట్స్ చూస్తున్నామని రాశారు. వాడిన కొద్ది రోజుల్లోనే మాకు యంగర్ లుకింగ్ స్కిన్ వచ్చిందని కూడా రాశారండి. నెగిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే అండి, రాంగ్ ప్రోడక్ట్, డూప్లికేట్ ప్రోడక్ట్ పంపించారని పద్దెనిమిది మంది, బ్యాడ్ ప్యాకేజింగ్ అని పది మంది, వేస్ట్ ఆఫ్ మనీ అని పది మంది, వేస్ట్ ప్రోడక్ట్ అని మరో పది మంది, అలర్జిక్ రియాక్షన్, బర్నింగ్ సెన్సేషన్ కలిగిందని నలుగురు రాశారు. Not for oily skin అని ఇద్దరు, క్రీమ్ అప్లై చేశాక చెమట పట్టినట్టుగా అయ్యిందని చెప్పి నలుగురు, సమ్మర్కి సెట్ అవ్వదని ముగ్గురు రాశారండి. ఫ్లిప్కార్ట్లో కంటే అమెజాన్లోనే తక్కువగా ఫోర్ ఎయిటీ త్రీ రూపీస్తో మనకి అందుబాటులో ఉందండి. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.